శ్రీకాళహస్తి దక్షిణ కాశీగా పేరు పొందినది. శ్రీ అనే సాలెపురుగుకి, కాళం అనే పాముకి, హస్తి అనే ఏనుగుకి మోక్షము ఇచ్చింది పరమేశ్వరుడు వెలసిన ప్రాంతము. ఆకాశగంగ బ్రహ్మదేవుని అనుగ్రహముతో అగస్త్యునికి ఇచ్చిన వరము వల్ల సువర్ణముఖి అనే పేరుతో నదిగా ప్రవహిస్తూ ఉన్నది. అగస్త్యునిచే ప్రతిష్ఠించబడినది వాయులింగము. తల్లి జ్ఞాన ప్రసూనాంబ. సువర్ణముఖిలో శ్రీ అనే సాలెపురుగు ప్రతిరోజు స్నానము చేసి అక్కడ ఉన్న వాయులింగానికి చుట్టూ గోపురంగా గూడు కట్టి ఆనందిస్తూ ఉండేది. అలా చాలా కాలం శివుని సేవించి పూజించినది. ఒకరోజు ఆ సాలెపురుగు పరమేశ్వరుని చూచి, మీ భక్తుడనైన నేను మోక్షము తప్ప మరేమీ కోరను అని అన్నది. శంకరుడు సాలెపురుగు భక్తికి మెచ్చి తనలో ఐక్యము చేసుకున్నారు. కాళము కాళము అనగా పాము. పరమేశ్వరుడిని నిత్యము పూజిస్తూ ఉండేది. అలాగే ఒక ఏనుగు కూడా కాళము వచ్చి పరమేశ్వరుని పూజించి వెళ్ళిన తర్వాత తన తొండముతో పాము పూజ చేసిన పూజా ద్రవ్యాలను పక్కకు నెట్టి తన తొండముతో నీళ్లు పోసి శివుని పూజిస్తూ ఉండేది. ఇలా పాము ఏనుగు కూడా ఒకరికి తెలియకుండా ఒకరు శివుని పూజిస్తూ ఉండేవారు. ఒకరోజు వీటి భక్తిని పరీక్షిద్దామని పరమేశ్వరుడు కైలాసం నుంచి చూస్తూ ఉన్నారు. పాము తాను చేసిన పూజను ఏనుగు తుడిచివేసి అది వేరే పూజ చేసేది. అలా ఎవరు చేస్తున్నారు అని ఏ ఏనుగు కోసం పాము, పాము కోసం ఏనుగు ఎదురు చూస్తూ ఉండగా ఆ రెండు ఒకరోజు కలుసుకున్నాయి. కోపంతో పాము ఏనుగు తొండములో దూరి ఊపిరాడకుండా చేసినది. ఏనుగు ఆ బాధను తట్టుకోలేక తలను స్తంభము కేసి కొట్టుకొనక ఏకకాలంలో రెండు మరణించాయి. కైలాసం నుండి ఇదంతా చూస్తున్న శంకరుడు పార్వతీ సహితుడై భూలోకానికి ఏతించి వాటికి దర్శనాభాగ్యము కలిగించారు. అప్పుడు ఆ రెండు కలిసి పరమేశ్వరునికి నమస్కరించి అనేక విధాలుగా ప్రార్థించి, ఇంతకాలం నిన్ను సేవించాము, నిన్ను తప్ప మేము ఇంకా ఏమీ ఎరుగము అని అనగా, భక్తవత్సలుడైన భవానీపతి పాముకి ఏనుగుకి కూడా శివ సాయుధ్యాన్ని ప్రసాదించారు.